ఈరోజు నారాయణ విద్యా సంస్థల్లో మరి స్టూడెంట్ సెంట్రిక్ యాక్టివిటీస్ ద్వారా మరి విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికి తీసేటువంటి కార్యక్రమం ఇది. జనరల్గా పిల్లల్లో చాలామందికి స్టేజ్ ఫియర్ ఉంటుంది. దాన్ని తొలగించడానికి మరి నారాయణ విద్యా సంస్థలు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా అభినందనీయం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నారాయణ విద్యా సంస్థల ప్రిన్సిపల్స్కి, అధ్యాపక బృందానికి, యాజమాన్యానికి, తల్లిదండ్రులకు అందరికీ కూడా శుభాభివందనాలు, చిన్నారులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ, మరి ఈరోజు పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి సో పేరెంట్స్ కూడా పిల్లల విషయంలో, అంటే ఒక స్కూల్ ఒకటే కాదు, చాలామంది పేరెంట్స్లో అపోహ ఏంటంటే, నేను కూడా చాలా ఏళ్ళు టీచర్గా లెక్చరర్గా చేసి తర్వాత నేను గ్రూప్ వన్లో ఇలా కమిషనర్గా వచ్చాను. స్టూడెంట్స్కి టీచర్స్ ఒక్కటే బాధ్యత కాదు, నేను కూడా ఒకప్పుడు టీచింగ్ ఫీల్డ్లో పనిచేశాను కాబట్టి పేరెంట్స్కి నా రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళకి ఇచ్చినటువంటి హోంవర్క్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, కేవలం టీచర్స్ది కాలే విద్యా సంస్థల బాధ్యత కాకుండా అంతకంటే ఎక్కువ బాధ్యత పేరెంట్స్ది. ఒక నోబెల్ అవార్డు గ్రహీత అవార్డు తీసుకునేటప్పుడు ఆ నోబెల్, ఆయన పేరు మర్చిపోయాను నేను, ఫిజిక్స్లో అవార్డు వచ్చింది ఆయన సై సైంటిస్ట్గా. అప్పుడు అతన్ని అడిగారంట, ఈ అవార్డు తీసుకోవడానికి నీకు ఎలా సాధ్యమైంది, అవార్డు రావడానికి కారణం ఏమిటి అని అడిగారంట. అంటే అప్పుడు అవార్డు తీసుకున్నటువంటి నోబెల్ గ్రహీత చెప్పినది ఏమిటంటే, మా అమ్మ ప్రతిరోజు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిన వెంటనే నన్ను ఈరోజు మీ టీచర్ ఏం అడిగింది, నువ్వు ఏం చెప్పావు అని ప్రతిరోజు ఆ తల్లి ఆ పిల్లవాడిని అడిగేదంట. అంటే స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు టీచర్ నేను ఏం అడిగింది, ఏం క్వశ్చన్ అడిగింది, ఏం చెప్పావు నువ్వు అని. అలా ఒక పేరెంట్గా నా తల్లి నన్ను ఇలా రోజు ప్రశ్నించడం వల్ల నేను ప్రతిరోజు ఒకటి ఏదో ఒకటి నేర్చుకున్నదే ఇంటికి వెళ్ళేవాడిని. ఎందుకంటే అమ్మ ఇంటికి వెళ్ళాక క్వశ్చన్ వేస్తుంది, ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్పాలి. ఆ విధంగా ఈరోజు ఈ నోబెల్ అవార్డు రావడానికి కారణం మా అమ్మ అని చెప్పాడంట ఆ నోబెల్ అవార్డు గ్రహీత. అంటే తల్లి బాధ్యత ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి. పిల్లవాడికి అంత రెస్పాన్సిబిలిటీ ఆ తల్లి తీసుకున్నప్పుడు వాడికి బాధ్యత పెరుగుతుంది. టీచర్ ఏం అడిగిందో కూడా గుర్తుకు పెట్టుకొని ఇంటికి వెళ్ళి తల్లికి చెప్పడం జరిగింది. అంటే అది తన యొక్క మెమరీని పెంచుతుంది అది. ఎందుకంటే అమ్మ ఇంటికి వెళ్తూనే క్వశ్చన్ వేస్తే దానికి ఆన్సర్ చెప్పాలి, గుర్తు పెట్టుకొని వెళ్ళాలి. అందుకని తల్లులందరికీ, తల్లిదండ్రులందరికీ కూడా మన పిల్లలు స్కూల్లో ఏం చదువుతున్నారు, మనం చాలా బిజీగా ఉంటాం నిజ లైఫ్లో, స్కూల్లో పడేసాం మన పని అయిపోయింది అనుకోకుండా పిల్లలు ఇంటికి వచ్చాక ఆ రోజు ఏం నేర్చుకున్నారో అని తల్లి తండ్రి ఎవరో ఒకరు బాధ్యత తీసుకోగలిగినప్పుడు ఆ పిల్లల ఒక బంగారు భవిష్యత్తుని మనం తీర్చిదిద్దేదానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి పేరెంట్ కూడా పిల్లలన్నీ బయటకు వస్తాయి. ఈ విషయాన్ని పిల్లలందరికీ టీచర్, సైన్స్ టీచర్ చెప్తూ ఉంటుంది. ట్వంటీ ఫస్ట్ డే, నాలుగు వారాలు అయిపోయింది, ఈరోజు రండి అని ఆ teacher student twenty first day కాబట్టి నాలుగో వారాలు పూర్తయ్యాక కోడి గుడ్డుని పెంకుని ఇలా ముక్కుతో పగలగొట్టి ముక్కు బయటకు వస్తుంది. ఆ తర్వాత రెక్కలతో ఆ పెంకులని, ఆ గుడ్డు పెంకులని.
ఒకసారి చూడండి మేడం, చూడండి మేడం ఒకసారి. మేడం అందరూ కొద్దిగా దగ్గర. మేడం మీరు కూడా చూడండి అందరూ.